సలహా మరి జిల్లా కలెక్టర్లకే కాకుండా మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో కూడా మనందరము ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, మరి అదేవిధంగా డివిజన్ హెడ్ క్వార్టర్లో ఒక ధర్నా కార్యక్రమం పెట్టుకొని తెలంగాణలో చేస్తున్న మరి ఈ యొక్క మన తెలంగాణ ప్రత్యేకంగా మరి తమిళనాడు తరహాలో వెంటనే మరి బీసీలకు మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా కూడా నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని మరి ఒక లెటర్ల ద్వారా మనందరం కూడా ఒక ఉద్యమాన్ని తీసుకుంటే బాగుంటుందనేది మరి కేంద్ర ప్రభుత్వానికి అందరం కూడా అన్ని జిల్లాల నుంచి అన్ని ఒక పెద్ద కూడలిలో మనం మీటింగ్లు ఏర్పాటు చేసుకొని ఒక లెటర్ల ద్వారా కూడా ప్రధానమంత్రికి మరి మనము ఈ మన రాష్ట్రంలో చేపడితే బాగుంటుందని నా యొక్క సూచన. కాబట్టి తక్షణమే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం లబ్ధి పొందాలంటే బీసీలము ఖచ్చితంగా మనము ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి ఈ ఎజెండా మీదనే ముందుకు పోవాలని నా యొక్క సలహా సూచన తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you అన్న. ఇప్పుడు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చెత్తారి శ్రీ వైష్ణవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అన్న వేణుమాధవ గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ ఇప్పుడు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి అన్న పక్ష హనుమాన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై బీసీ.
లీడర్ సార్, ఈరోజు మన పర్ష హనుమన్న గారు 22 దశాబ్దాలకు పైగా బీసీ ఉద్యమంలో ఉన్నారు. ఈరోజు వారి బర్త్డే. బర్త్డే అయినా మన మధ్యలోకి వచ్చిండు. హ్యాపీ బర్త్డే చెప్పి గట్టిగా ఒక్క నిమిషం సేపు చప్పట్లు కొట్టి బర్త్డే శుభాకాంక్షలు చెప్పండి. మా సన్మానం చేస్తారు. గట్టిగా చెప్పండి.
రాష్ట్ర స్థాయి విస్తృత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న సోదరుడు కుల్కచర్ల శ్రీనివాస్ గారికి, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మనందరి ఉద్యమ నేత జాజుల సీనన్న గారికి, వేదిక అలంకరించిన పెద్దలకు, హాజరైన మీ అందరికీ నా పేరు పేరున బీసీ ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, బీసీ ఉద్యమ నిర్మాణంలో భాగంగా సీనన్న విద్యానగర్ ఆఫీస్లో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ సంఘంలో పనిచేస్తున్నందుకు నేను గర్వపడుతున్నా. కాకపోతే గతంలో బీసీ ఉద్యమం స్టార్టింగ్లో ఉన్నప్పుడు, మార్కృష్ణతో ఉన్నప్పుడు అప్పుడు కూడా కీలక పాత్ర కూడా జాతర సీనన్నదే. జరుగుతున్న పరిణామాల్లో పరిస్థితులలో 2015లో మన జాతర సీనన్న ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఏర్పడినప్పుడు కూడా అందులో ఒక వ్యవస్థాపక సభ్యునిగా అన్నతో ఉంటున్న క్రమంలో ఈ బీసీ ఉద్యమం సంబంధించి సంఘాలు పుట్టోళ్ళ వస్తున్న క్రమంలో ఎక్కడ పడితే అక్కడ ఏదో బీసీ సంఘం అని చెప్పి వస్తున్న సందర్భంలో నాడు మన సంఘమే ఈ రాష్ట్రానికి ఒక కీలకమైంది. అదే ఇప్పుడైతే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా అంటే నేను ఎజెండా అంశమే బీసీ ఉద్యమ నిర్మాణం అనేది, బీసీ సంక్షేమ సంఘ నిర్మాణం అనేది కాబట్టి ఎజెండాలో భాగంగానే మాట్లాడుతా ఉన్నా. మన బీసీ కులగణన వస్తున్న క్రమంలో సందర్భంగా మనము మన బీసీ సంక్షేమ సంఘం జాగ్రత్త ఆధ్వర్యంలో కులగణన ఈ రాష్ట్రంలో చేపట్టాలి, కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలి అని పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో అన్న జాగ్రత్త సీనన్న యాత్ర చేసే సందర్భం మనందరికీ తెలిసిందే. రాజకీయ పార్టీలు ఎలక్షన్ కన్నా ముందు వస్తేందుకు అనేకమైన హామీలు ఇస్తారు, అవి అమలయ్యే సాధ్యమయ్యేవి ఇస్తారు, సాధ్యం కాని కూడా ఇస్తున్న సందర్భంలో ఈ బీసీ కులాన్ని వాళ్ళు ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు. అధికారంలో వచ్చిన వెంటనే ఎలక్షన్ నిర్వహించి ఏర్పాటు చేస్తున్నప్పుడు మన జాగ్రత్త సీనన్న దీన్ని ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థ ఎన్నికలలో 42% రిజర్వేషన్ ఇస్తామని ఇచ్చిన ఎన్నికలు చేస్తున్నారు కాబట్టి అది నేను కులగణన చేసి 42% రిజర్వేషన్ పెట్టినా నేను ఎన్నికలు నిర్వహించాను. దాని మీద ఈ రాష్ట్రం మొత్తంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జాగ్రత్త నాయకత్వంలో మనమందరము ఒకటే అనేక ప్రోగ్రాం చేస్తేనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ కులగణన చేపట్టింది. అందులో 42%తోనే మన అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఒక్క విషయం గ్రహించాలి, ఎప్పుడైతే జాగ్రత్త సీనన్న బీసీల మిలియన్ మార్చ్ అనే ఒక ప్రోగ్రాం పెట్టిందో దానికంటే ముందే 2-3 రోజులలో ఇది ఏదైతే ఉందని చెప్పి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారిని పిలిపించి చర్చలు చేసి మనం పెట్టిన మీటింగ్ వచ్చి లే కంపల్సరీ మీ బీసీ సంక్షేమ సంఘము మీ విజ్ఞప్తినే జాగ్రత్త శ్రీనివాసరావు గారి సలహాలను సూచనలను పాటిస్తాము. తప్పకుండా మీరు బీసీ మిలియన్ మార్చ్ వాయిదా వేసుకోవాలని చెప్తేనే మనము వాయిదా వేస్తున్నాము. కులగణన స్టార్ట్ ఆది సీనన్న గారి కృషి అని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ఎక్కడ ఈ బీసీల సమస్యలు వచ్చినా అటు ప్రతిపక్ష పార్టీలు కానీ ఇటు మన అధికార పార్టీ, అధికార ప్రభుత్వం కానీ మన సంఘము సూచన చేస్తా ఉన్నది. మన జాదవ్ సీనన్న గారితో సలహా తీసుకుంటా ఉన్నారు. అందులో మనం గర్వపడాల్సింది ఏంటంటే ఈ రాష్ట్రం మొత్తంలో అనేకమైన బీసీ సంఘాలు, 15 సంఘాలు ఉన్నా మన సంక్షేమ సంఘంతోనే మన జాదవ్ సీనన్న పేరు చర్చ జరుపుతా ఉన్నారు. అదొక శుభ పరిణామం మన సంఘం ఉనికి, సంఘం బలోపేతానికి అదొక నిదర్శనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒక చిన్న ఉదాహరణ చెప్తా ఉన్నా. మా సిరిసిల్ల జిల్లాలో దాదాపు ఆర్ కృష్ణ సంఘం అని, ఓ సురేష్ సంఘం అని, ఓ నాగేంద్ర సంఘం అని, ఇంకో సంఘం, ఇంకో సంఘం అని ఉన్నది. అది ఒక్కొక్కసారి అరే ఇంత 20, 25 సంవత్సరాలు కష్టపడతా ఉన్నా, అరే మన సంఘం ఏంటో ఏమవుతుందో ఏమో అసలు ఏంది పరిస్థితో అని అనుకున్నాను. కానీ అవన్నీ నా మాత్రమే అధికారులు కానీ అన్ని రాజకీయ పార్టీలు కానీ మన జాదవ్ సీనన్న ఆధ్వర్యంలో మన సంఘాన్నే వాళ్ళు ప్రతి సందర్భంలో సమాచారం ఇస్తున్నారు, గుర్తిస్తున్నారు తప్ప ఆ సంఘాలను ఎవరు పట్టించుకున్న పాపాన పోతలేదు. అందుకు మనము సంతోషపడాలని చెప్పి తెలియజేస్తూ మన అందు నిదర్శనము సిరిసిల్ల జిల్లాలో ఏ కార్పొరేట్ ఆఫీసులో మీటింగ్ అయినా, ఏ బీసీ సంబంధించిన సమస్య పైన మీటింగ్లు అయినా మన ఆది సీనన్న వేములవాడ ఎమ్మెల్యే మన బీసీల ముద్దు బిడ్డ అక్కడ మన ఉనికిని పెంచే ప్రయత్నం చేస్తున్నారు. బీసీ నినాదంతో గెలిచిన ఏకైక వ్యక్తి మన ఆది సీనన్న అక్కడ వేములవాడ కాన్స్టిట్యున్సీలో. ఆయన ఒక గెలిచినాక తప్పించుకుంటారు కానీ అదే నినాదంతో ముందుకు వెళ్తా ఉన్నారు. అటువంటి వాళ్ళను మనము ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏప్రిల్ 2ను మన బీసీ సంక్షేమ సంఘం చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజు అంటే ఏప్రిల్ 2. వేల మందిని మన సంఘము ఢిల్లీకి తరలించడము, అందులో దాదాపు 16 రాజకీయ పార్టీలను ఇన్వాల్వ్మెంట్ చేయడము, అదేవిధంగా దాదాపు 30 నుంచి 40 మంది ఎంపీలను భాగస్వామ్యం చేయడము, అదేవిధంగా అనేకమైన ప్రజా సంఘాలను కూడా ఆ ఢిల్లీ బీసీల పోరుగర్జనలో భాగస్వామ్యం చేయడము, అది మన సంఘం సాధించిన గొప్ప విషయం. అది మన జాదవ్ సీనన్న రూపొందించిన వ్యూహ ప్రణాళిక అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, దాని ఫలితమే, ఇంతకు పెద్ద దాని ఫలితమే ఏదైతే దాని ఫలితమే ఇప్పుడు కేంద్రంలో బీసీ కులగణన చేయడం. సరే, చాలా మంది వక్తలు మాట్లాడడం ఉన్నారు, ఇంకా చాలా మంది చెప్తారు అంటూ ఉన్నారు. ఒక నిమిషము అంటే ఈ విధంగా చెప్పుకోవడం చాలా మంది కాబట్టి ఇక నిర్మించుకోవాల్సింది మాత్రం 42% రిజర్వేషన్ తప్పకుండా మనము అది సాధించుకోవాల్సిందే. ఇప్పుడు ఎలక్షన్లు పెడతా ఉంటారు కాబట్టి ప్రభుత్వం అంటా ఉన్నది 42%తోనే సాధ్యం కాకపోతే పార్టీల పరంగా మేము ఎలక్షన్ పార్టీ పరంగా బీసీలకు టికెట్ ఇస్తామని అంటా ఉన్నారు. అది ఒకసారి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కాబట్టి భవిష్యత్తులో దీర్ఘకాలిక పోరాటంగా ఈ 42% రిజర్వేషన్ సాధించే వరకు మన సంఘము ముందుగా ఎప్పటికీ కూడా పోరాట మార్గాన్ని ఎంచుకోవాలని చెప్పి మరొకమారు ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తూ, ఒక అధ్యక్షులు అనుమతిస్తే ఒక చిన్న సూచన. ఈ మధ్యలో ఎన్కౌంటర్లో అసలు చేసిన నంబాల కేశవరావు గారికి నేను అది బ్యాన్ ఆర్గనైజేషన్ అయినా నేను ఒక నక్సలైట్వాదిగా, ఒక ఉద్యమకారుడిగా వారి మృతదేహాలను ఈ ప్రభుత్వము, అక్కడ ప్రభుత్వం కూడా వారి కుటుంబానికి అందించవలసిందిగా ఆ తీర్మానం చేయాల్సిన కోరుతా ఉన్నాను. అదేవిధంగా శాంతి చర్చలు కూడా జరపాలి, ఆ కళ ఎన్కౌంటర్ ఆపాలని చెప్పి మన బీసీ సంక్షేమ సంఘం పక్షాన అందరూ కూడా ఉద్యోగాలు కాబట్టి అది ఒకటి మీరు అందరూ ఈ సంఘంలో డిమాండ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ, బీసీ ఉద్యమమే నా చివరి తుదిశ్వాస వరకు బీసీల సంక్షేమానికి ఈ పార్టీ సంఘం బలోపేతం కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తూ, జాదవ్ సీనన్న కూడా అనేకమైన పోరాటాలు చేసిన క్రమంలో ఒకటే ఒకటి జెండా, మనం అందరం జెండా ఈ కండువా కప్పుకుంటాము. మన జాదవ్ సీనన్న రాహుల్ గాంధీ దగ్గరకు పోయినా ఇదే కండువా ఉంటుంది, అదేవిధంగా ముఖ్యమంత్రి ఇంటికి పోయినా ఇదే కండువా ఉంటుంది, అదేవిధంగా సెక్రటరీ పోయినా ఇదే కండువా ఉంటుంది. ఈ కండువాతోనే మనకు చాలా గుర్తింపు వస్తుంది, కళ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ మీటింగ్ మన బీసీ మీటింగ్ కావాలైనా ఎవరైనా ఆహ్వానించినా ఈ కండువా వేసుకుంటేనే మన బీసీ సంక్షేమ సంఘము అదొక బలోపేతానికి ఒక నిదర్శనం అది కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జ్యోతిబా పూలే విగ్రహం కూడా ఈ రాష్ట్ర రాజధానిలో ఉండాలని చెప్పి అనేకమైన కలలుగన్న క్రమంలో అది గత ప్రభుత్వం చేయలేదు, కానీ ఈ ప్రయత్నం చేస్తా ఉన్నారు. జాతీయ శ్రీనన్న కూడా అక్కడ స్థలపరిచయం చేసి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తుంది కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటు ఈ బీసీ ఉద్యమంలో తప్పకుండా నా వంతు పాత్ర ఉండాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Thank you అన్న.
నాకు నా బర్త్డే విషయం చెప్పిన మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. Thank you.
మాట్లాడేటువంటి వక్తలు టైం దృష్టిలో పెట్టుకొని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ప్రతిసారి మాట్లాడేటప్పుడు మీ సైడ్ కొట్టకుండా లేదో ఇది కొట్టకుండా చెప్తారని చెప్పి కోరుతూ, ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు అన్న చిక్కాల దత్తన్న గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి కులకచర్ల శ్రీనివాసన్న గారికి, మరి అదేవిధంగా ముఖ్య అతిథిగా మన జాతీయ అధ్యక్షులు శ్రీనన్న గారికి, అదేవిధంగా వివిధ రాష్ట్ర అధ్యక్షులకు, మరి అదేవిధంగా జిల్లా అధ్యక్షులకు, మరి అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి బీసీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం నడిపిస్తున్నామంటే శ్రీనన్న చురుగ్గా పాల్గొనడం, మరి ఎక్కడ చూసిన రాష్ట్ర నాయకత్వం కానీ జాతీయ నాయకత్వం కానీ ఇక్కడ మన దగ్గర ఎప్పుడో 3 సంవత్సరాలకు ఒకసారి జిల్లాలకు వచ్చేవాళ్ళు. మరి ఇప్పుడు ఒక జిల్లాలకు సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు రావడం వల్ల బీసీ నాయకత్వం ఏకం కావడం, ఐక్యత ఉండడం, దీన్ని చూస్తూ ఇన్ని రోజులు ఒక పార్టీ పెడుతున్నామంటే బీసీలందరం ఆశ్చర్యపోతుంది. ఒక 5% ఉన్న వాళ్ళు మన పార్టీ పెడుతున్నామంటే బీసీలు ఆశ్చర్యపోలే, ఇలాంటి వాళ్ళు ఎందరో పెడతారు ఎందరో పోతారు అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఈరోజు మనం బీసీలం అన్ని పార్టీలు మన వైపే చూస్తున్నాయి, బీసీల వైపు మనం గమనించలేము. ఈరోజు ప్రతి పార్టీ బీసీ నాయకత్వం ఎదురు చూస్తుంది. మన ఈపు మనకు కనిపించడం లేదు. ఎందుకంటే ఈ చురుకుదనం అనేది ఢిల్లీ దాకా పోయింది, గల్లీ దాకా వచ్చింది. మరి ఈరోజు ఒక్క చిన్న సూచన అన్న, జిల్లాలలో ఐక్యతగా ఉంది. మరి ఒక్క విధంగా అన్ని మండలాలలో బీసీ జెండా ఎగురితేనే మరి బీసీ నాయకత్వం అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఐక్యత అనేది ఎవరెవరో పార్టీలు పెట్టి అలచల్ చేస్తారు. మనం ఇంత శాతం ఉన్న మనం ఎందుకు మండలాలలో జెండాలు ఎగిరించకూడదు, ఎందుకు ఐక్యతలో కాకూడదు? మరి ఈరోజు చూస్తే మనం బీసీలను ఇంకో పార్టీగా ఎదురు చూస్తున్నాం. ఎదురు చూసే అవసరం ఏముంది? ఎదురు చూసే అవసరం ఉండదు. మనం ఇలా జెండాలు మండలాలలో ఎగురితే ఇంకా పార్టీ నాయకులందరూ మన బీసీల సత్యం అనేది ఏర్పడిపోతుంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నగారికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై బీసీ, జై బీసీ.
Thank you అన్న. నల్గొండ జిల్లా బాధ్యులు అన్న సోమ మల్లయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సభ అధ్యక్షులు శ్రీనివాసన్న గారు, ముఖ్య అతిథి మన జవహర్ సీనన్న గారు, ఈ సమావేశానికి వచ్చినటువంటి 33 జిల్లాల ప్రతినిధులు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరికీ నమస్కారాలు. ఈరోజు జరుగుతున్న ఎజెండాలో భాగంగా 42% రిజర్వేషన్ స్థానిక సంస్థలు ఇవ్వాలని చెప్పుకుంటున్నటువంటి సందర్భంగా ఈరోజు సమావేశం జరుగుతుంది. ఈ 42% రిజర్వేషన్ సాధించడం కోసం ఈ కామారెడ్డి కమిటీ, కామారెడ్డి డిక్లరేషన్ను అమలు చేయడం కోసం చేసినటువంటి ప్రయత్నంలో సంపూర్ణ విజయం సాధించినటువంటి మన సీనన్న గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అంటే హామీలు ఇచ్చి మర్చిపోయే పెద్ద పార్టీ అది. కాంగ్రెస్ పార్టీ సమస్యలు పరిష్కరించాలంటే అది నాంచుకుంటూ నాంచుకుంటూ సమస్య మొత్తం నిర్వీర్యమయ్యేదాకా చూసేటువంటి పార్టీ అది. ఆటం బాంబు చేతిలో పెడితే 5 నిమిషాల్లో దాన్ని ఉల్లిగడ్డ కంటే సత్తా లేకుండా చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ చేత ఇచ్చినటువంటి హామీని అమలు చేయడం కోసం పనిచేయించడం అంటే మామూలు మాట కాదు. ఆ ధీరతను ప్రదర్శించినటువంటి అన్న మన సీనన్న దాన్ని సాధించడం అంటే మామూలు మాట కాదు. ఆ సాధించడానికి ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా విషయం ఏంటంటే, పార్టీ ప్రకటించింది, అసెంబ్లీలో తీర్మానం చేసింది, ఢిల్లీ పంపింది. పంపించి అక్కడ సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత ఆ సమావేశంలో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి, మంత్రులందరూ కలిసి, అయ్యా మేమైతే సాధించినాం, ఢిల్లీ పంపించినాం, పార్లమెంట్లో ఇది అమలు కావాలి, అప్పుడు మాత్రమే 42% రిజర్వేషన్ అమలు అవుతుందని చెప్పేసి చెప్పుకుంటూ సీనన్నకు బాధ్యత చెప్పింది. ఇక సీనన్న నువ్వు ఎక్కడ ఉద్యోగం చేసి నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తాం అన్నారు. కత్తి డాలు ఇచ్చింది వాళ్ళు, హామీ ఇచ్చింది వాళ్ళు, కత్తి పట్టుకుని తిరుగుతామన్నది వాళ్ళు. చివరికి కత్తి డాలు సీనన్న చేతిలో కొట్టి ఇప్పుడు నువ్వు కొట్టాలి, నేను కమ్మలు ఉంటామని చెప్పడం జరిగింది. ఇది ఒక రకంగా టాక్ చేసినటువంటి సందర్భం అది. అయినప్పటికీ కూడా సీనన్న ఊరుకోలే. ఆ పక్కకు వచ్చినటువంటి పార్టీ, హామీ ఇచ్చినటువంటి పార్టీని కూడా ఏకి పారేసేసి అమలు చేసేంత వరకు ఉద్యమిస్తామని చెప్పేసి నినదించినటువంటి వ్యక్తి సీనన్న. కాబట్టి మనం ఈ సమావేశం, ఈ 42% రిజర్వేషన్ అంత ఈజీగా సాధించే పరిస్థితి కాదు. చివరికి ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే, ఎన్ని రోజులు అని చెప్పి ఎలక్షన్ పెట్టకుండా ఊరుకుంటాం, ఎన్ని రోజులు అని చెప్పి స్థానిక సంస్థల్లో ప్రజాపాలన లేకుండా చేస్తాం. కాబట్టి అది మొత్తం బాధ్యత తీసుకోవాల్సింది బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో కాబట్టి, వాళ్ళు చేయట్లేదు కాబట్టి మేము మాత్రం మా పార్టీ తరఫు 42% బీసీలకు సీట్లు ఇస్తాం, మీరు గెలవండి, మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత మేము అని చెప్పేసి చెప్పేటువంటి పరిస్థితి ఉన్నది. మరి అవతల పార్టీ వాడు బీసీలకు ఇస్తాడా 42% రిజర్వేషన్? మనోడు బీసీలో పెడితే వాడు ఓసీలో పెట్టించేసి మనం ఓడగొట్టేటువంటి పరిస్థితి ఉంటాయి కదా.
మరి అటువంటి పరిస్థితి కూడా మనకు ఆపిస్తే కదా. మరి అటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? కానీ బాధ్యత తీసుకున్నటువంటి, డిక్లరేషన్ ఇచ్చినటువంటి, హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది కాబట్టి, దాన్ని గెలిపించినాం కాబట్టి దాని మీద పూర్తి బాధ్యత పెట్టి దాని మీద ప్రెషర్ బిల్డప్ చేయాల్సినటువంటి బాధ్యత మన సంఘం మీద ఉంది. అదే క్రమంలో బీజేపీ కూడా వదిలిపెట్టద్దు. బీజేపీ కూడా ఇప్పుడు ఏమైంది, యుద్ధ సమయంలో అందరి మద్దతు కోసం నేను కూడా సెన్సెస్ డిక్లరేషన్ బీసీల యొక్క కులగణన చేస్తామని చెప్పడం జరిగింది. కులగణన చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి అది చెప్పడం ఇప్పుడు ఆ సమయానికి అనుకూలంగా తప్పించుకోవడం కోసం చేసినటువంటి మన హామీగా మనం భావించుకోవాల్సిన అవసరం వస్తుంది. 26లో చేస్తాను, 27లో చేస్తానంటే అప్పటి వరకు ఎవరు ఆగాలి ఈ విషయంలో? కాబట్టి నేను చెప్తున్నాను, అన్నగారు పర్యటన చేస్తావా, గ్రామ పర్యటన చేస్తావా, ప్రజలు నువ్వు ముందు నాడు, నువ్వు ముందుండు, మేము వెనకమాలుంటాం. ప్రజలు నువ్వు ముందు నాడు, నువ్వు ముందుండు, మేము వెనకమాలుంటాం. రాష్ట్రం మొత్తం తిరుగుదాం, రాష్ట్రం మొత్తం చేద్దాం. మన హక్కులు సాధించడం కోసం ఎంత ఉద్యమం అంటే అంత ఉద్యమం చేసి కొట్లాడదాం. మనకు రావాల్సిన హక్కులు సాధించుకోవడం కోసం నువ్వు చేస్తున్న పోరాటానికి ముందుంటామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you అన్న. ఇప్పుడు బీసీఏ కులాల అధ్యక్షులు ప్రొఫెసర్ బాలయ్య సార్ గారిని సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే భోజనానికి టైం అయింది కాబట్టి అందరూ మాట్లాడాలనుకున్నాం
కాబట్టి ఎంత తొందరగా కంప్లీట్ చేస్తే అంత మంచిదని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా నిర్మల్ జిల్లా నుంచి విచ్చేసిన జిల్లా అధ్యక్షుడు భాస్కరన్న గారికి, అదేవిధంగా మెదక్ జిల్లా నుంచి విచ్చేసినటువంటి బీసీ నాయకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఈ సమావేశం చేయడం చాలా ప్రత్యేకత. ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత అతి ముఖ్యమైన పిలిచి గొప్ప ఆలోచన చేసిండు మన సీనుబాబు. ఎందుకంటున్నానంటే, బాబు అని ఎందుకంటున్నానంటే నాకు చిన్నవాళ్ళు కాబట్టి బాబు అంటే ఆశీస్సు, అన్న అంటే తక్కువ చేయడం చిన్నవాళ్ళు, ఆయుష్ తగ్గుతుంది అని వేదాలు చెప్తున్నాయి. నేను ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్ను, 40 సంవత్సరాలు టీచింగ్లో ఉన్నవాడిని. ఇప్పుడు నా వయసు 70. నేను మొన్న బాబు పిలుపు మేరకు 56 మందిని జిల్లాలో అంతా తీసుకొని నేను పై సీట్లో పడుకున్నాను. ఉన్నారు కులక్షర్లు, ఢిల్లీ పోయినప్పుడు కులక్షర్లు ఎంత ఆయాసమో పైకి ఎక్కడం, మధ్యలో కూడా కాదు పైకి. కారణం చెప్తున్నాను, బీసీలు అంటే ఇప్పుడు కాదు, 40 ఏళ్ళ పైనుంచి మాట. నేను స్కూల్ నుంచే ఉన్నాను. 69లో నన్ను పట్టుకోవడానికి పోలీసు వాళ్ళు వస్తే గడ్డి కుప్పలో దాక్కున్నాను. విషయం చెప్తున్నాను, ధైర్యం సాహసే లక్ష్మి. ధైర్యం ఉండాలి, ధైర్యం ఉంటే అన్ని సాధిస్తాం. ఎంత ధైర్యంతో రైలును